Ugadi శుభాకాంక్షలు. ugadi pachadi చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని రోట్లేసి దంచుతారు అని అనుకుంటారు, కానీ రోట్లేసి దంచేది కాదు. దీన్ని ఎలా చేస్తా చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ముందుగా అయితే అందరికీ ugadi శుభాకాంక్షలతో ముందు నైవేద్యం సమర్పించేసుకుని తర్వాత మనం తీసేసుకుందాం, తినేద్దాం అనమాట. ఎలా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి.
వేప పువ్వు కోసం తిప్పలన్నమాట ఇప్పుడు. వేప పూత
మన
వీడికి అసలు ఎక్కని చేత కాదు. ఎరా వచ్చా?
వచ్చు, ఇక్కడ రాదు.
నాకు అందట్లేదు, తెల్లగా పూత రాలేదు, మొగ్గలు మొగ్గలుగానే ఉంది. ఇదే ట్రై చేస్తాను నేను. ఇంకొంచెం కావాలి. ఏదో కోసాము, అక్కడక్కడ పోతుంది మొత్తం మొగ్గలు. దిగని రావట్లే వాడికి, దిగని రావట్లే నీకు. అదిగో దూకేస్తున్నాడు జాగ్రత్తగా. అయిపోయి ఇదంతా మేము ఇప్పుడు ఉలవాల
క్యాచ్ ఆడుతున్నారు ఒకసారి.
Ugadi పచ్చడికి. ఇదిగో ఒలుచుకుంటా ఉన్నా. ఉండు నువ్వు అరవాక. ఇదిగో పోతంతా ఒలుచుకుంటా ఉన్నాం మేము ఇక్కడ. లేనప్పుడు ఆ మొగ్గలే తీసుకోవాలి, ఇంకా పెద్ద మొగ్గలు. ఈ పువ్వు మాత్రం కొంచెం ఉందండి, ఇవన్నీ మొగ్గలే. ఇక్కడ చూడండి మా ఊళ్ళో వరి, ఆహా వడ్లు వడ్లు. మేమైతే మా అమ్మ అయితే పొద్దుగు రెక్కలు ఉన్నాయి చూసారండి, పువ్వులకి ఉండేవి మాత్రమే తీసేవాళ్ళు అనమాట చెరిగి. ఇప్పుడు అంత లేదు, రెక్కలు మాత్రం తీసేంత లేదు. ఇవి ఇవి కూడా వేస్తాను అనమాట. మొత్తం మొగ్గలే ఉన్నాయి. ఏదో నా చేతైన వరకు ఇట్లా తీసాను కొంత, ఇంక ఇదే వాడతాను నేను. అయితే కడిగి పెట్టేసుకోవాలన్నమాట.
ఇదిగో మామిడికాయ ముక్కలు అయితే సన్నగా చెక్కు తీసేసి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆ పువ్వు కడిగేసి ఇలా పెట్టుకున్నాను. పో ఆడుకోపో. ఇదిగోండి చింతపండు వచ్చేసి నానబెట్టేసుకున్నాను అనమాట ఒక అరగంట ముందే. కాకపోతే అంతా వేసుకోను నేను, టేస్ట్ చూసుకుంటూ వేసుకుంటాను అనమాట. ఇలా ముందైతే ఫస్ట్ దీన్ని ఇలా చింతపండుని రసాన్ని తీసి పెట్టుకుందాం పిప్పంతా.
ఇలా రసం తీసుకున్నాను. మొత్తం వేసుకోకూడదండి, పులుపు అట్లా కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. షడ్రుచులు కదా Ugadi కి మనం షడ్రుచులు అంటే అన్నీ చాలామంది రకరకాలుగా వేస్తుంటారండి. చెరుకుగళ్ళు, అరటికాయ ముక్కలు, కొబ్బరి ముక్కలు అవన్నీ నేనైతే వేయను. ఆరు రుచులు అంటే ఆరు రుచులు ఏమైతే పడతాయో అంతవరకు వేస్తాను అనమాట. ఇది ఒకటి చింతపండు వేసాను కదా. ఇదిగో బెల్లం అండి, ఈ బెల్లం కూడా ఇందులో వేసుకుంటున్నాను. బాగా ఇలా పిసికేసుకున్నాము. మొత్తం ఇట్లా మెత్తగా అయిన తర్వాత అంతా కలిసిపోయాక చూపిస్తాను మీకు మొత్తం. ఇలా నేను చేతులతో ఇంతే, ఇంక రోట్లేసి దంచడం లాంటిది ఏమి ఉండదు అనమాట. Ugadi pachadi అంటే రోటి పచ్చడిలాగా ఏం చేసేయరు, ఇంతే చేసేది. బెల్లం కానీ చింతపండు కానీ అంతా నేను చూసుకుంటూ టేస్ట్ చూసుకుంటూ వేసుకుంటానండి. కొలతల ప్రకారం ఏమేను ఇలా చేతులతో చూసుకుని వేసేసుకుంటాను అనమాట. బెల్లం సరిపోకపోవచ్చు, కొంచెం వేసుకుంటాను. ఇదంతా కరిగిపోయిన తర్వాత ఇలా చేతులు కరిగేంత వరకు కూడా చేతులతో ఇలా పిసేసు పిసుక్కోవాలన్నమాట. తర్వాత చూపిస్తాను మీకు. కారం కొంచెం వేస్తున్నాను, ఇంత కూడా వద్దులే. కారం వేసానండి. ఇప్పుడు మూడు రుచులు అయినాయి కదా మనకి. మామిడికాయ ముక్కలు నాలుగు, ఇంకా కొంచెం సాల్ట్, ఐదు రకాలైనవి ఇప్పటికి. లాస్ట్లో మనం కొంచెం చింతపండు పులుసు కూడా పోస్తున్నాను. చేయి మండుద్దేమో, కొంచెం వాటర్ అనేది మనం యాడ్ చేసుకుందాం. ఇలా చేతులతో పిసికితేనే అట్లా మంచి టేస్ట్ అనమాట. అంతా బాగా కలిసిపోయింది, సరిపోతుంది. సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకుంది, ఉప్పు పులుపు. చివరిలో ఆరో రుచి వేపపోతండి. ఇదే ముఖ్యమైన పదార్థం కదా ఇది. ఇలా చేతులతో ఇలా పిసికేస్తేనే దాని రుచి అన్నమాట. ఇట్లా అనేయడమే, అంతేనండి. రెడీ అయిపోయింది మనకి ugadi pachadi రెడీ అయిపోయిందండి. కొంచెం వేసుకుందాం, క్వాంటిటీని బట్టి మనం వేసుకోవాలన్నమాట. చింతపండు పులుసు బెల్లం తీసుకునే క్వాంటిటీని బట్టి కొంచెం చేతి తగలాలి, మరి ఎక్కువ తగిలినా తినలేము. అలా అని తగలకుండా మరీ రెండు మూడు ఆకులు వేసుకుంటే కాదు, రెండు మూడు పూలు వేసుకుంటే కాదనమాట. కొంచెం తగలాలి, బాడీలోకి అన్ని రుచులు పోవాలన్నమాట. ఇదండి ugadi pachadi రెడీ అయిపోయింది. ఇక మనం గ్లాసుల్లో పోసుకోవడం, నైవేద్యం పెట్టడం, ఆ తర్వాత మనం తీసుకోవడం, ఇంతేనండి. మనకి ఎండల్లో కూడా చలవ చేస్తుంది అనమాట ఇవి. ఇదండి ugadi pachadi. మీరు ఎలా చేస్తారో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. Thank you.